పెరుగు పచ్చడి చేసుకుందామండి. పెరుగు పచ్చడికి ఫస్ట్ ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వేసి అందులో ఆవాలు, రెడ్ చిల్లీ, మెంతులు, ఫెనుగ్రిక్ సీడ్స్, రెడ్ చిల్లీ, ఆవాలు పోపు వేసుకోవాలి. వేసుకుని ఇందులో ఇంగు వేసుకోవాలి. ఇంతేనండి పెరుగు పచ్చడికి కీరా పెరుగు పచ్చడి. ఈ పోపు వేసి పోపు వేగాక ఇది చల్లారాక పెరుగులో వేయడమే. వేసి పెరుగులో కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోవాలి. చూసారు కదా, ఇలా కరివేపాకు, గ్రీన్ చిల్లీస్, అలాగే కీరా, కుకుంబర్ పోపు వేసాను కదా పెరుగు పచ్చడికి. వేసుకుని ఇందులో పెరుగు వేయడమే, వేసి సాల్ట్ వేయడమే. ఇదే పెరుగు పచ్చడి అండి. ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఇది. రైస్లోకి, బిర్యానీలోకి, అన్నిట్లోకి బాగుంటుంది. ఇందులో కొంచెం సాల్ట్, సరిపడా సాల్ట్ వేసి కలపాలి. టమాటా పెరుగు అయితే బాగుంటుంది. చూసారు కదా, అంతే. ఇందులో వేసుకుంటే కొంచెం టర్మరిక్ కూడా వేసుకోవచ్చు. అంతేనండి, పెరుగు పచ్చడి రెడీ. కీరా పెరుగు పచ్చడి.